శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం మోరుబాగల్లో ఈఓఆర్డి నాగరాజు నాయక్, సర్పంచ్ తిప్పేస్వామి, పంచాయతీ కార్యదర్శి రాజపల ఆధ్వర్యంలో చేపల చెరువును బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో బాలేపల్లి రాజు అత్యధికంగా 3,50,000 రూపాయలు పాడి వేలం దక్కించుకున్నట్లు ఈఓఆర్డి నాగరాజు నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
3,40,000.
ఇంకా
3,40,000.
ದುಡ್ಡು ಹಾಕಿದ್ರೆ ಈಸಿ ತಕ್ಕಂತಾರೆ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಇನ್ನು ಸೋಮವಾರ ತನಕ ವೇಟ್ ಮಾಡ್ಬೇಕಾಗ್ತದೆ.
కాదు కాదు, 3,40,000.
ಅದನ್ನೇ ಸ್ಟಾಪ್ ಮಾಡ್ರಿ.
జోగేంద్రప్ప గారి పాటు 3,45,000.
ಫಾರ್ಮಾಲಿಟೀಸ್ ಮಾಡ್ಬೇಕು.
జోగేంద్ర 3,45,000. 3,45,000. రాజు 3,50,000.
ಫೈನಲ್
రాజు 3,50,000.
ಸಾಕ್ ಬಿಡು.
ಬರಪ್ಪ, ಸೈನ್ ಮಾಡು.
ಸೈನ್ ಮಾಡ್ರಿ ಇದ್ರಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ.
4 ಗಂಟೆ ಒಳಗೆ ಅಮೌಂಟ್ ಹಾಕ್ಸಿ ಅಂತ ಹೇಳಿ.
3,50,000.
ತಿನ್ನ ಅದ್ರಾಗೂ ಉಳಿಯೋದಲ್ಲ.
ఒకసారి, రెండోసారి, మూడోసారి చెప్పేయండి.
ರಾಸ್ಕೋ ಮೂರು రెండు ಮೂರು.
అది కూడా
ఒకసారి
చూడప్పా, ఇక రాజు గారి పాట 3,50,000కి ఒకటోసారి, రెండోసారి చూడప్ప, ఏమైనా పాడితే పాడండి.
బియు రాజు బియు ಜಿಎಸ್ ರಾಜ ಬಾಲೆಪಾಲೆ
ఫస్ట్ పేరు
మళ్ళీ ఎవరన్నా 3 లక్షలు, ఇది రెండున్నర సారి, ఇప్పుడు రెండు ముక్కలు, ఇక రెండు ముక్కలు.
ಎರಡನೇ ಹೆಸರು ರಾಜು ಮಗು.
ಇಲ್ಲ ಹೇಳಿ, ಬಾಲೇಪಲ್ಲಿ ರಾಜು ಅಂತ ಫಸ್ಟ್ನೇ ಹೆಸರು.
ఇదిగోప్పా, ఒక నిమిషం ఉంది, ఎవరన్నా అది అంటారేమో. ఇదిగో ఇదిగో,
ఏ వదిలేయండి సార్, అయిపోయింది.
శివన్న చెప్పాడు కాబట్టి ఇక మూడోసారి రాజుగారి పేరు కాయపడుతున్నాను.
ಇವಾಗ ಈ ಯಾರಪ್ಪ ರಾಜು?
ಆಗ ಅವ್ರೆ ಸರ್ಪಂಚ್ ರಾಜು.
యారప్ప రాజు అంటే
ಬಾಲೇಪಲ್ಲಿ ರಾಜ 3% ಸ್ಟಾಂಪ್ ಡ್ಯೂಟಿ
ఫస్ట్ కట్టేయాలి, పేరు మీద పెట్టేయాలి. ఇదిగో రాజు, సరిగ్గా సత్యం యాడా
ఆ పక్కన సెక్రటరీ, సెక్రటరీ.
ಆ ಸ್ಟಾಂಪ್ ಡ್ಯೂಟಿ ದನ ಅದ್ರಾಗ ಉಳ್ಸಂಗ್ ಮಾಡ್ಲಿಲ್ಲ.
ఈ పై
ಆ ಸ್ಟಾಂಪ್ ಡ್ಯೂಟಿ ದನ ಅದ್ರಾಗ ಉಳ್ಸಂಗ್.